డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ఎన్నిక ఈరోజు ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, 10 మంది నీటి సంఘ అధ్యక్షులకి, అందరికీ, ఇంకా నాకు సహకరించిన పేరు పేరున అందరు నాయకులకి, అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ అప్పగించిన బాధ్యతని రెస్పాన్సిబిలిటీగా రైతులకి సేవ చేసేదానికి నేను పైన చెప్పి ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో మీ రైతులకి అండగా నిలబడి వాళ్ళకి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, సలహాలు తీసుకొని ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఇప్పుడే కదా మేము వచ్చాము, ఏమేమి సమస్యలు ఉన్నాయి, రెండు మండలాలు ఉన్నాయి, ఒక్క మండలం కూడా కాదు. ఇందుకూరుపేట మండలంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఇక్కడ మా కొంతవరకు ఇక్కడ అవగాహన ఉంది. అన్ని కొన్ని ఎలవ కాలువలు ఉన్నాయి, చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నిన్నైతే మాచలవారిపాలెంలో ఒక ఎలవ కాలువ తవ్వని దానివల్ల 100 ఎకరాలు బీడు పెట్టుకోవడం 5 సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మాచలవారి ఇందుకూరుపేట మండలంలో కూడా
అదే సార్.
తిరిగితే కానీ మాకు ఈ సమస్యలు అర్థం కావు. అవన్నీ సమస్యలన్నీ ఇద్దరు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి మేము ప్రభుత్వ పరంగా వాళ్ళ సహకారం తీసుకొని దాన్ని పరిష్కరించేదానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికల సందర్భంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఆమె కోవూరు శాసనసభ్యురాలు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని అధ్యక్షుడిగా, దేవిరెడ్డి రవీంద్ర రెడ్డి గారిని ఉపాధ్యక్షుడిగా నియమించమని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడికి వచ్చి ఈరోజు ఎన్నిక ఏకగ్రీవంగా పూర్తి చేయడం జరిగింది. వాళ్ళకి అభినందనలు తెలియజేసి నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను.